శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలన్నట్టు కోతుల బాధలకెళ్ళి బయటపడేటందుకు మంచి కమతే చేసిండ్రు వల్ల గా కరీంనగర్ పట్టణంలో కొన్ని కాలనీ వాళ్ళు ఏ జీవిని చూస్తే కోతులకు కంగారు పుట్టి కనబడకుండా పారిపోతాయో ఆ జీవి బొమ్మల్నే ప్రయోగించిర్రు గిట్లా.
ఇగో ఎట్లుంది ఐడియా? ఏ ఇంటి గేటును చూసినా, ఏ గల్మకు చూసినా, ఏ గోడకు చూసినా మొత్తం కొండంగెల ఫ్లెక్సీలే. కరీంనగర్ సిటీలున్న భగత్ నగర్, తిరుమల నగర్, లక్ష్మీనగర్ హౌసింగ్ బోర్డు కాలనీలల్లా మస్తు తిరుగుతున్నాయట కోతులు. మున్పటికే గుట్టలు చెట్ల పంటి తిరిగేటియట కోతులు. ఇక రాను రాను గుట్టలన్నీ ఐస్ క్యూబులు లెక్క కరిగిపోవుడు, చెట్లన్నీ పల్చగా ఉడుతోని టౌన్లున్న ఇండ్ల మీద పడుతున్నాయట. ఇక ఇట్లయితే కాదని వెనకట గనక ఓ స్త్రీ రేపురా అని గోడల మీద దర్వాజాల మీద బొగ్గుతోటి రాస్తే దయ్యాలు పారిపోతాయి అన్న కాన్సెప్ట్ లెక్క కొండెంగల ఫ్లెక్సీలను చూస్తే కోతులు పారిపోతాయి అని నమ్మిట్లా పెడుతున్నారట. చిత్రం ఏందంటే వీళ్ళ ప్రయత్నం చాలా మటుకు సక్సెస్ అయిందట కూడా.
కొండముచ్చులు చూస్తే కోతులు రాకుండా ఉంటాయి.
వచ్చినా ఏం డిస్టర్బెన్స్ చేయట్లేదు, జస్ట్ చూసి వెళ్ళిపోతున్నాయి అంతేగాని ఏం అంగడి చేయట్లేదు, ఏం లేదండి. ఎవరిని కూడా ఇబ్బంది పెట్టట్లేదు.
అప్పుడు వచ్చినాయంటే టూ త్రీ డేస్ ఇక్కడే ఉండేది, ఇప్పుడు జస్ట్ వెళ్ళిపోతున్నాయి అనిపిస్తుందండి.
ఇన్నరా ఐడియా వర్కౌట్ అవుతుందట. కానీ అసలే అవి కోతులు, మీరు పెట్టినవి ఒట్టొట్టి ఫ్లెక్సీలే అని అర్థమైందనుకో ఫ్లెక్సీలు చించి పందిరెత్తే పైలం మరి. కానీ ఇట్లా ఫ్లెక్సీలు పెట్టే బదులు ఓ రెండు మూడు కొండముచ్చులను పట్టుకొచ్చి ఊరంతా తిప్పితే బాగుండు అనుకుంటుర్రేమో. ఆ ప్రయత్నం కూడా ఇదివరకే అయిపోయిందట. కొండెంగల ఖర్చును మెయింటైన్ చేయలేక చేతులు లేవట్టిరట. అందుకే అగ్వ ఖర్చులు అయిపోతుందని ఈ ఐడియా చేసిరట.
కొండముచ్చులకు భయపడేది కదా, తీసుకొస్తే కొంచెం తగ్గుతాయేమో అని ఆలోచనతోటి ఈ ఫ్లెక్సీలు అనేది అరేంజ్ చేసుకున్నామండి.
ఇంతకుముందు వస్తే ఒక వారం రోజుల పాటు ఉండేవి, ఇప్పుడు మాత్రం వస్తే వెంటనే వెళ్ళిపోతున్నాయి. అది ఇది ఫ్లెక్సీ చూసి వెళ్ళిపోతున్నాయి అని అందరం అనుకుంటున్నాము.
కానీ ఇట్లా కాకుండా యూపీలో పెట్టినట్టు అచ్చం బతికున్న కొండెంగల లెక్క ఉండే గిసుంటి కొండెంగల బొమ్మలను తయారు చేపించి పెట్టుకుంటే బాగుండు. గోరఖ్పూర్లో తయారు చేస్తారట గిసుంటి. అయినా ఫ్లెక్సీలు పెట్టినా బొమ్మలు పెట్టినా కోతుల ముంగట కుప్పి గంతులు వేసినట్టే అవుతుంది. కొన్నొద్దులైతే ఫ్లెక్సీలు అయితే షేప్ అవుట్ అవుతాయి, ఇక కొండెంగల బొమ్మలు అయితే కలర్ షేడ్ అవుట్ అవుతాయి. ఇక వాటిని కనిపెట్టినాయి అనుకో తూచి తొండి మనుషులు మనల్ని మోసం చేస్తున్నారా భయ్ అని చెప్పి మళ్ళీ ఇంకిత రచ్చ చేస్తాయి. ఎట్లా చేసినా వాటంతట అవి జంగళ్ళతో పట్టేదాకా కష్టమే ఉంది ఈ కోతులతోటి.